ఇప్పుడు మనం అరుణాచలంలో ఉన్నాము, అది కూడా ఇంద్ర పుష్కరిణి దగ్గర. ఇంతకు ముందు లైవ్ చేసినప్పుడు కూడా చెప్పాను కదా, మనం ఇంద్ర పుష్కరిణి చూసాము, ఆ పక్కనే ఉన్న బృందావనం ఒకటి చూసాము, అలానే ఎదురుగా అరుణగిరినాథర్ ఆలయాన్ని కూడా చూసాము. అయితే ఇప్పుడు మళ్ళా గుర్తు చేసినట్లుగా చెబుతున్నాను, ఈ ఇంద్ర పుష్కరిణిలో స్టార్టింగ్ స్టార్టింగ్ వెంకటరమణన్ అంటే రమణ మహర్షి చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు అరుణాచలం వచ్చినప్పుడు ఇక్కడే మొదట స్నానం చేసి తనకి సంబంధించిన తినుబండారాలైనా బట్టలైనా ఏవైనా అక్కడ వదిలేసి ఇక్కడ నుంచి మళ్ళా తను తపస్సు చేసుకోవడానికి, ధ్యానం చేసుకోవడానికి వెళ్ళారట. అలానే ఎప్పటి నుంచో ఇంద్ర పుష్కరిణిగా పేరున్న ఈ తీర్థానికి అయ్యన్ కులం అనే పేరు స్థిరపడిపోయింది. ఎందుకంటే ఇక్కడంతా చుట్టూ అయ్యవార్లు ఉంటూ, అంటే ఒక అగ్రహారంలాగా వాళ్ళు స్నానాలు చేసుకోవడం, వాళ్ళు ఉపయోగించడం, ఇవన్నీ చేయడం వలన అయ్యన్ కులం అని పిలవడం మొదలుపెట్టారంట. తమిళంలో కులం అంటే తీర్థం లెక్క. అలానే నేను విన్నంత వరకు స్వామివారికి తెప్పోత్సవం చేసినప్పుడు ఇందులోనే చేస్తారు అని చెప్పారు. అది మూడో విషయం. ఇక నాలుగో విషయం వచ్చేసరికి ఇంద్రతీర్థానికి ఎదురుగా అరుణగిరినాథర్ ఆలయం ఉంటుంది. లైవ్లో అయితే ఈ ఆలయం గురించి కూడా మాట్లాడేసుకున్నాము. అదేంటంటే ఆదిశంకరులు అరుణాచలం వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని బయట నుంచి చూసే ఆలయమే శివలింగంలా అనిపిస్తుంది, నేను ఎలా లోపలికి అడుగు పెట్టనండి అని అన్నారంట. ఇకపోతే రెండో విషయం, ఇక్కడ ఉన్న శివలింగం ఏదైతే ఉందో దాన్ని విష్ణుమూర్తి ప్రతిష్ఠ చేశారంట. నాలుగో విషయం, సేమ్ అరుణాచలం టెంపుల్లో ఎలా అయితే అన్నామలై స్వామి, ఉన్నామలై అమ్మవారు ఉంటారో అలానే ఉంటారు. స్వామివారి అంటే అన్నామలై స్వామివారి వెనుక తన దేవేరులతో ఉన్న వేణుగోపాల స్వామి, ఆ పక్కనే మహాలక్ష్మి అమ్మ కనిపిస్తారు. ఇంతేకాకుండా అమ్మవారి ఎదురుగా స్వర్ణాకర్షణ భైరవుడు అని ఒక వారికి ఒక సైడ్ ఉంటారు. తర్వాత నవగ్రహాలు కూడా, అందులోకి సతీ సమేతంగా ఉన్న నవగ్రహాలని ఈ ఆలయంలో మనం చూడగలం. అలా అరుణాచలం మెయిన్ గుడిలో ఉన్న అదేలాంటి ప్రత్యేకత ప్రాధాన్యత ఉన్న ఆది అన్నామలై, అరుణగిరినాథర్ ఈ రెండు ఆలయాల్ని కూడా అరుణాచలం వెళ్ళినప్పుడు చూసొస్తే బాగుంటుంది. అలా అని దేవుడు ఇక్కడే ఉన్నాడని కాదు, కానీ అంత దూరం వెళ్ళినందుకు ఈ ఆలయాన్ని కూడా చూసిరండి అని చెబుతున్నాను.